Hi hello everyone, welcome to my channel Kalyani journals. So Ap tet DSC and Telangana TET DSCకి prepare అవుతున్న వారికి నేను చేసే వీడియోస్ ఏదైనా కొంచెమైనా యూజ్ అవుతుందని నా hope. So please videos end వరకు చూడండి అండ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించి వైయక్తిక భేదాలు ప్రజ్ఞ నుంచి ఇంపార్టెంట్ bits చూద్దాము, పార్ట్ 1. సో ఫస్ట్ క్వశ్చన్, దీక్షిత అనే విద్యార్థిని సమస్యలను చక్కగా పరిష్కరించగలదు. సుదీప్తి తన వద్ద ఉన్న క్రీడా పరికరాలను చక్కగా ఉపయోగించగలదు. అయితే వీరిద్దరి ప్రజ్ఞలు వరుసగా అమూర్త ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, కింది వాటిలో వ్యక్తంతర్గత వైయక్తిక భేదం కానిది గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్, సాహితికి ఆంగ్లం కంటే గణితంపై ఆసక్తి ఎక్కువ. సెకండ్ ఆప్షన్, శృతి తన వయసు వారితో చూస్తే ప్రజ్ఞశాలి. థర్డ్ ఆప్షన్, జ్యోత్స్న బాగా చదవగలదు, బాగా ఆటలు కూడా ఆడగలదు. ఫోర్త్ ఆప్షన్, గీత పాటలు బాగా పాడగలదు, డ్యాన్స్ బాగా చేయగలదు. ఆన్సర్ is 2, శృతి తన వయసు వారితో చూసే ప్రజ్ఞశాలి. శృతి తన వయసు వారితో చూసే ప్రజ్ఞశాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, సుధీర్ అనే విద్యార్థి ఆటలపై ఆసక్తి చూపుతున్నాడు, సంగీతం అంటే కూడా ఇష్టపడుతున్నాడు. అయితే ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని ఎన్నుకోవడానికి ఈ విద్యార్థిలో ఆసక్తితో పాటు ముఖ్యంగా ఏ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి? ఆన్సర్ సహజ సామర్థ్యం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, కింది వాటిలో వ్యక్తంతర వైయక్తిక భేదాన్ని గుర్తించండి. ఆప్షన్ 1, లోహిత లెక్కలు బాగా చేయగలదు, కానీ చదరంగం అంటే ఆసక్తి చూపుతుంది. ఆప్షన్ 2, హిమవర్షిని బాగా చదవగలదు, కానీ ఆటలంటే ఆసక్తి చూపదు. ఆప్షన్ 3, లోహిత్ పాఠశాలలోని విద్యార్థుల్లోకెల్లా తెలివైన వాడు. ఆప్షన్ 4, పార్థివ్కు గణిత సామర్థ్యం కంటే భాషా సామర్థ్యం అధికం. ఆన్సర్ మనకి ఆప్షన్ 3, లోహిత్ పాఠశాలలోని విద్యార్థుల్లోకెల్లా తెలివైన వాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, డ్యాన్స్ నేర్చుకోవడానికి ఒకే సంస్థలో శిక్షణ పొందుతున్న అనేక మంది పిల్లల్లో కొందరు బాగా రాణిస్తున్నారు. అయితే సుశాంత్ ఎంత చక్కగా శిక్షణ పొంది సాధన చేస్తున్నా ఆశించిన స్థాయిలో డ్యాన్స్ చేయలేకపోవడానికి కారణం సహజ సామర్థ్యం లేకపోవడం. ఆన్సర్ సహజ సామర్థ్యం లేకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 6, సునీత తన చుట్టూ ఉన్న దృశ్య ప్రపంచాన్ని అంతటినీ గ్రహించి తిరిగి తన మనసులో సంపూర్ణంగా ఊహించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటే గార్డ్నర్ బహుళకారక ప్రజ్ఞా సిద్ధాంతం ప్రకారం ఈమె కలిగి ఉన్న సామర్థ్యం ఏది? ఆన్సర్ ప్రాదేశిక ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 7, ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ అనే గ్రంథం ఎవరికి సంబంధించింది? Answer Pearson. Question number 8, Darpita ఎల్లప్పుడూ టీవీలో వచ్చే కార్టూన్ సీరియల్స్ను ఆసక్తితో చూస్తుంది. హాసిని ఆంగ్లాన్ని ఎల్లప్పుడూ ధనాత్మక దృష్టితో చూస్తుంది. అయితే వీరిలో ఉన్న మనోవైజ్ఞానిక అంశాలను వరుసగా ఏమంటారంటే ఆన్సర్ అభిరుచి వైఖరి.